నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, శ్రీ కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా మచిలీపట్నం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో అమ్మవారికి విశేష అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. అనంతరం హోమాలు, సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొన్నారు. సాయంత్రం మహిళా భక్తులచే పట్టణ పురవీధులలో దీపాలతో ఊరేగింపు, సాంస్కృతిక
కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు మోటమర్రి బాబా ప్రసాద్, సామా కాంతారావు, హయగ్రీవరావు, ఉడత్తు శ్రీనివాసరావు, మామిడి మురళీకృష్ణ, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం ప్రసాద వితరణ జరిగింది.
స్థితోబ్రహ్మ మధ్యే మాతృకాస్థితాః. మీకు గ్లాసు ఇచ్చారు కదా, ఆ గ్లాసుకి చుట్టూ గంధం రాసి బొట్టు పెట్టండి. కలసం గంధ పుష్పాక్షతైర ప్రతిష్ఠ. ఒక తమలపాకు వేసి గ్లాసు దాని మీద పెట్టండి. వేసి లోపల ఒక నీళ్ళ.
విశ్వరూపిణ్యే నమో నమః. భువనాయే నమో నమః. విశ్వరూపిణ్యే నమో నమః. విశ్వజనన్యే నమో నమః. వేదాంతవేద్యాయే నమో నమః. శ్రీరంగ శ్రద్ధాయే నమో నమః. శాంతాయే నమో నమః. శాంభవ్యే నమో నమః. శారదాయే నమో నమః. శ్రీచక్ర సంచారిణ్యే నమో నమః. నమో నమః. భారతీయే నమో నమః. సుధాయే నమో నమః. సీతాయే నమో.
కానీ కానీ ఏమండి, చాలా మంది బయట.
మచిలీపట్నం జిల్లా కలెక్టరేట్ పీజీఆర్ఎస్ మీటింగ్ హాల్లో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో వాసవీమాత ఆత్మార్పణ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీ కెవి రామకృష్ణయ్య, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, డిఆర్ఓ చంద్రశేఖరరావు, కృష్ణాజిల్లా ఆరోగ్య శాఖ అధికారి యుగంధర్, వివిధ శాఖల అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మచిలీపట్నం గొడుగుపేటలో వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం మంగళవారం వైభవంగా జరిగింది. ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ వడ్లమూడి లక్ష్మీనరసింహారావు, ఆలయ కార్యనిర్వహణాధికారి కెవి గోపాలరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
బొమ్మలు పెడతారు. బ్రహ్మాశిర శిరస్సుని బ్రహ్మదేవుడు ఉంటారు. వృక్షమేదిని పొట్టస్థానం మేదిని వృక్షమేది విష్ణుచంద్రాదిత్యం కుడి చేతులు
అంగరంగ వైభవంగా జరిగిన కళ్యాణోత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
లోక విజారాలు బోధసాగరా ఆ మొదలు సముద్రం స్తనారజ్యో నాలుగు నదులు నాలుగు నదులు గాత్రం బోధరా ఈ గాత్రం భూదేవి భూసార గాత్రం బోధరా కొరవరకాలు నాలుగు పిల్లలు నాలుగు వేదాలు కొరవరకా జ్యేష్ఠ నాసిక ఈ ముక్కు నాసిక ఆ నాసిక ముక్కు జ్యేష్ఠాదేవి నాసిక దంత మరుత ఈ దంతాలు మరుత వాయుదేవుడు దంత మరుత మాంస అగ్ని లోపల మాంసం అగ్నిహోత్రుడు జాహ్నవి.
ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని గూడూరు ఎస్ఐసిహెచ్ దివ్యప్రకాష్ అన్నారు. మంగళవారం గూడూరు సెంటర్లో వాహనాలను తనిఖీ చేశారు. వాహనాలకు సంబంధించిన రికార్డులు పరిశీలించి సరైన పత్రాలు లేని వాహనాలకు జరిమానాలు విధించారు. లైసెన్స్ లేకుండా వాహనాలు నడపరాదని, మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని సూచించారు.
ప్రజానాయకుడు ఎం అప్పలరాజుపై పెట్టిన పిడి యాక్టును వెంటనే రద్దు చేసి ఆయన్ను వెంటనే విడుదల చేయాలంటూ మచిలీపట్నం సిపిఎం నాయకులు కొడాలి శర్మ, ఎన్డి యూనస్, బి సుబ్రహ్మణ్యం తదితరులు డిమాండ్ చేస్తూ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో సిపిఎం నగర కార్యదర్శి బి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ పేదలకు ప్రభుత్వం ఇచ్చిన భూములను పేదలకే ఇవ్వాలని డిమాండ్ చేశారు. మల్టీనేషనల్ కంపెనీలకు భూములను ధారాదత్తం చేయడంపై ప్రజానాయకుడు అప్పలరాజు ఉద్యమం చేపట్టినందున పిడియాక్టు కింద అరెస్టు చేయడం ఆశ్చర్యంగా ఉందన్నారు. గంజాయి అమ్మేవారు, రౌడీ షీటర్లు, సంఘ విద్రోహులపై పెట్టే పిడియాక్టును ఉద్యమకారులపై బనాయించడం దుర్మార్గపు చర్య అన్నారు. మచిలీపట్నం పోలీసు స్టేషన్ నూతన ఎస్ఐగా మంగళవారం పి జగదీష్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు.
2025లో నూతనంగా నియమించిన ఎస్ఐలలో వీరిని మచిలీపట్నం పోలీసు స్టేషన్లో నియమించారు. రాష్ట్ర స్థాయిలో ఎస్ఐ పోస్టులకు నిర్వహించిన పరీక్షల్లో జగదీష్ కుమార్ స్టేట్లో మూడవ ర్యాంకు సాధించారు. ఏలూరుకు చెందిన జగదీష్ కుమార్ గ్రంథాలయంలో ప్రిపేర్ అవుతూ స్టేట్ థర్డ్ టాపర్గా నిలిచారు. వీరికి స్టేషన్ సిబ్బంది ఘనంగా స్వాగతం పలికారు. ఇలా స్టేట్ థర్డ్ టాపర్గా నిలిచిన జగదీష్ కుమార్ మంగళవారం సిఐ సాయిబాబును, డిఎస్పీ సిహెచ్ రాజా ను, ఎస్పీ విద్యాసాగర్ నాయుడును మర్యాదపూర్వకంగా కలిశారు. కాగా మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో ఇప్పటివరకు పనిచేసిన ప్రభాకర్ గన్నవరం ట్రాఫిక్ ఎస్ఐగా బదిలీ అయ్యారు. వారి స్థానంలో జగదీష్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.